వాళ్ళతో అన్నతో కలిసి కోలీగ్స్గా ఉన్నటువంటి వాళ్లకు కొన్ని ఒక 2 దశాబ్దాల క్రితం అన్నతో నాకు పరిచయం ఉండేది. అన్న నాకు మేము కలిసి ప్రయాణం చేసేటువంటి వాళ్ళం. ఆ అన్న మేమిద్దరం ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఒక పాట పాడుకునేటువంటి వాళ్ళం. అన్నకి ఇష్టమైన పాటని మేము కొంచెం నాకు నేను I'm not a singer, నేను గాయకుని కాదు, మీకు అవి వినిపిస్తావు, దాని ముందుకు అన్నకు జోహార్లు చెప్తా ఒక చిన్న పాట. దండ్లు దండ్లుగా వచ్చినాము ఎర్ర దండలు తెచ్చినాము, దండ్లు దండ్లుగా వచ్చినాము ఎర్ర జెండలు తెచ్చినాము, సద్ది బొద్ది సద్ది కొట్టుకొని సద్ది మూటలు తెచ్చినాము, సద్ది వద్దని అలిగి పంటివా మా బాబన్న, సావు లేదని చాటబోతీవా మా బాబన్న. జోహార్ కామ్రేడ్ బాబన్నకు, జోహార్ కామ్రేడ్ బాబన్నకు. ఆయనకి ఇష్టమైన పాట, ఆయనకు పాడుకునే పాట నేను ఒకసారి కొద్దిగా వినిపిస్తాను. మీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది, మీ ఆశయం శాశ్వతమైనది, అది కమ్యూనిజం తెస్తది, అది కమ్యూనిజం తెస్తది. ఎండిపోయిన రైతు గుండెకు కుండలల్లో మెతుకులైనరు, దిక్కులేని గుడిసెలల్లో మీరు వెలుగులైనరు, వెలుగులైనరు. పట్టుకెళ్ళి మాయము చేసి వాడు ఏమి ఎరుగనంటున్నాడు, చెట్లకు కాల్చేసి సంపి కట్టుకథలల్లుతున్నాడు. మీ త్యాగాలు మీ చావుల పలికేకలతో వాడు గుండె పగిలి అదిరి సస్తడు, వాడు గుండె పగిలి అదిరి సస్తడు. మీ త్యాగాల పోరు ఓరులో మేము సమసమాజం అనుభవిస్తాము, మేము సమసమాజం అనుభవిస్తాము. జోహార్ కామ్రేడ్ రామచంద్రన్న, జోహార్ కామ్రేడ్ బాబన్న, జోహార్ కామ్రేడ్ బాలకృష్ణన్న, జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్.